ఇరానీ వస్తుంది, టీ షాప్ ఇరానీ స్నాక్స్ అవన్నీ పెట్టాను. మన దగ్గర ఉండే ఫుడ్. రండి. మీ పర్వాలేదు. మార్చి ఫస్ట్ ఆమె బాగా చేస్తాను. మార్చి ఫస్ట్ మీరు లేరు అప్పుడు, మేము ఊరు వెళ్ళారు, బయటికి వెళ్ళాము. అందుకే తెలవదు.
పవిత్ర నామమున దయమయుడైన సర్వేశ్వర, మీ పవిత్రమైన నామమున కోటాది వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఈనాడు అన్నే తెరెసా వారిని యొక్క సంస్మరణ రోజున ఈ యొక్క భోజన పదార్థమును వృద్ధాప్యంలో ఉన్న వారికి వడ్డించడానికి వచ్చినటువంటి అనిల్ గారిని మీరు దీవించి వారి బృందంను ఆశీర్వదించవలసిందిగా మేము ప్రార్థన చేస్తున్నాము. ఆమె ఇహలోక జీవితంలో చేసిన మంచి కార్యములను, అద్భుత కార్యములను, పుణ్య కార్యములను గుర్తింపు చేసుకుని ఆమె చేసిన పాపములు అన్నింటినీ కూడా మన్నించి ఆమెకు మీ పరలోక రాజ్యంలో నిత్య విశ్రాంతి కలగ చేయాలని, ఈనాడు మీరు చేసినటువంటి మంచి కార్యములలో ఎల్లవెల్ల దేవుని యొక్క దీవెనలు. ఇద్దరు ముగ్గురు నా నామమున గుమిగూడి ప్రార్థన చేస్తున్నారు, వారి మధ్యలో నివాసం చేస్తున్నానని పలుకుతున్న యేసయ్య, నా పేరిట తండ్రిని మీరు ఏమి అడిగినను దానిని మీరు పొందుదురు అని పలుకుతున్న యేసయ్య, దీనుడై ఉన్న వారికి వస్త్రమును, చెరసాలలో ఉన్న వారిని సందర్శించిన మనస్తత్వమును కలిగిన వారికి పరలోక రాజ్యము అతి త్వరలో ఉన్నదని పలుకుతున్న ఓ యేసయ్య, వీరు చేస్తున్నటువంటి ఈ హెల్పింగ్ హ్యాండ్స్ అనబడిన సిద్ధాంతం ద్వారా వీరందరినీ కూడా రీచ్ అయ్యి ఇంకా చాలామంది పేదలకు, అనాథలకు, వృద్ధాప్యంలో ఉన్న వారందరికీ కూడా వీరి సేవలని విస్తారంగా చేయాలనబడిన మనస్తత్వములు వీరికి ప్రసాదించి కవి ద్వారా అడిగి వేడుకుంటున్నాము తండ్రి. పరలోకమునందున్న మా యొక్క తండ్రి, మీ రాజ్యము వచ్చునుగాక. మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక. నానాటికి కావలసిన ఆహారము మాకు మా అప్పులను మేము మన్నించు. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వకు. దేవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ, ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలం యేసు ఆశీర్వదింపబడిన వారు అగునే.
పరిశుద్ధ మరియమ్మ, సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఎప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి.
అన్ని తెరసా దేవుని యొక్క అనుగ్రహం వలన నిత్య విశ్రాంతి కలగ చేయాలని దేవుని ప్రసాదం చేత
నిండిన మరియమ్మ, వందనము, ఏలిన వారు మీతో ఉన్నారు.
స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలం యేసు ఆశీర్వదింపబడిన వారు అగునే.
పరిశుద్ధ మరియమ్మ, సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఎప్పుడును మా మరణ సమయమందున ప్రార్థించండి.
కొమ్మిని అనిల్ గారు తలంచిన తలంపులను, ఆలోచనలను, వారు ప్రారంభం చేసిన బిజినెస్లో అభివృద్ధి చెంది హెల్పింగ్ హ్యాండ్స్ అనబడిన సిద్ధాంతం ద్వారా వారు చేస్తున్న మంచి కార్యములో దేవుని యొక్క దీవెనలు వారిపై ఉండాలని దేవ ప్రసాదం చేత వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలం యేసు ఆశీర్వదింపబడినవారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఎప్పుడును మా మరణ సమయమందున ప్రార్థించండి.
పితకును పుత్రకును పవిత్ర ఆత్మకును మహిమ కలుగును గాక. ఏలిన వారా వీరికి నిత్య విశ్రాంతి కలుగ చేయండి. ఏలిన వారా వీరికి నిత్య విశ్రాంతి కలుగ చేయండి. ఏలిన వారా వీరికి నిత్య విశ్రాంతి కలుగ చేయండి. ప్రభు మీతో ఉండును గాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ మనలందరినీ దీవించి కాచి కాపాడుదురు గాక.
పెట్టండి. ఇదిగో పెరుగమ్మా, గిన్నెలో ఇసురా. ఇప్పుడే కాదు కదా, లాస్ట్లో ఇంకా స్వీట్ పలావ్ వేయండి. ఎంత ఉంది చూడండి. పైన ఎక్కించండి, అది కూడా పలావ్ కానీ పలావ్ పైకి ఎక్కించండి.
అనిల్ కుమార్. నేను కొమ్మిని ఫౌండేషన్ అని మా కుటుంబ పేరు మీద ఒక ఫౌండేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఫౌండేషన్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేయాలని నాకు స్వతహాగా ఉన్న సేవా కార్యక్రమాల ఆసక్తి వల్ల ఈ విధంగా చేయడం జరుగుతుంది. గతంలో కూడా అనేక కార్యక్రమాలు చేశాను. అలాగే ఈరోజు మా స్వర్గీయ తల్లిగారు కొమ్మిని అన్నా తెరిసమ్మ గారి 30వ వర్ధంతి సందర్భంగా వట్లూరులో ఉన్న యేసు తిరుహృదయ దేవాలయంలో ఉన్న వృద్ధులకి ఈరోజు వారికి ఒక ప్రేమ విందు ఏర్పాటు చేయడం జరిగింది. వారిలో నా తల్లిదండ్రులను చూసుకుంటా, ప్రతి పెద్ద వయసు వారిలో నా తల్లిదండ్రులను చూసుకుంటా చేసే ఈ కార్యక్రమం గురించి అందరూ ప్రార్థించండి. అలాగే భవిష్యత్తులో ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేయాలని నాకు ఉన్న కోరిక ప్రకారం చేస్తూ ఉన్నాను. అలాగే ఈ గతంలో కూడా ఏలూరులో బాలుర మనోపరివర్తన కోసమై శనివారపేటలో ఉన్న పిల్లల గృహం నందు అక్కడ వారికి కావలసిన ఫ్రూట్స్, క్రికెట్ స్పోర్ట్స్ కిట్లు అందజేయడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమాలు భవిష్యత్తులో కూడా అనేక కార్యక్రమాలు చేయాలని నేను అభిలషిస్తుండగా దాని కొరకై ప్రార్థించండి.
నువ్వు ఇక్కడ తినే తాతకు పెట్టుకెళ్ళిపో మామ, మళ్ళీ కుదరదు కదా.
నీకేం కావాలంటే పట్టుకెళ్ళు, గిన్నెలు మాత్రం ఇవ్వలేను.
తక్కువ కదా పెట్టు, వైట్ రైస్ పెట్టు కదా.
గిన్నెలు మాత్రం వదిలేయండి.
ఇది ఇచ్చేనా డ్రింక్స్ ఒకటి?
దొరికేలే సరదాగా కొత్తగా పడుతుంది.
ఇచ్చేనా?
లాస్ట్ ఇస్తాను, లాస్ట్.
సార్ సార్ సార్, మన ప్లేట్లు తీసేస్తున్నారు చూడండి.
ఇదిగో బిర్యానీ ఇందులో పెట్టాను, ఇద్దరికి బిర్యానీ ఇందులో పెడుతున్నా, వైట్ రైస్ అందులో పెట్టు. నువ్వేంటి ఏ ముసలాయనకి నువ్వు అక్కడ పెట్టాయి, నేను ఇస్తాను. నువ్వు అక్కడ పెట్టాయి, అక్కడ పెట్టు. వేరే వేరే ఆయన అక్కడ పెట్టాయి, నువ్వు పెట్టుకొచ్చుకో. నువ్వు ముసలాయన్ని ఇక్కడ పెట్టేయి, నువ్వు మెదలు కూడా పెట్టు.
అమ్మా మీరు తినండి, మీ ముసలాయన తర్వాత తీసుకెళ్తారు. మరి వచ్చేదాకా వెళ్ళేదాకా మీ ముసలాయన ఉంటాడు ఉండడు. లేకపోతే ఏం చేస్తారు మీరు? జాగ్రత్తగా ఉండండి, మీరు తినండి, మీరు కడుపు నిండా.